రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఇది ఒక మంచి వేదిక. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, సరుబుజ్జిలి పురుషోత్తమపురం మేజర్ గ్రామ పంచాయతీలో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఇది ఒక మంచి వేదిక అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. ఆమదాలవలస నియోజకవర్గం శాసనసభ్యులు కూన రవితో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాల్లో సివిల్ సమస్యలు ఉంటే గ్రామ పెద్దల ద్వారా లేదా సివిల్ కోర్టులో పరిష్కరించుకోవాలి అని సూచించారు.
కాబట్టి ఇలాంటి ఇష్యూస్ ఈ సభలోనే సాల్వ్ చేస్తే మనకి చాలా వరకు ఈ గ్రీవెన్సెస్ తగ్గిపోతాయి, చాలా వరకు పబ్లిక్లో కూడా సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది. ఇది కాకుండా భూమి మీద ఆధారపడే ఇంకా వేరియస్ స్కీమ్స్ కానీ, బ్యాంక్ లోన్స్ కానీ, మార్ట్గేజెస్ కానీ, ఇది కాకుండా ఇంకా నెక్స్ట్ జనరేషన్కి కూడా మంచిగా రావాలి అంటే కాబట్టి ఇది ప్రోగ్రామ్ మనం పెట్టడం జరిగింది. ఇది కాకుండా ప్రభుత్వ భూమి, గవర్నమెంట్ భూమి, అదే గవర్నమెంట్ పోరంబోకు ఎక్కడైనా దయచేసి ఎన్క్రోచ్మెంట్ కూడా అవ్వకూడదు. ఎన్క్రోచ్మెంట్ ఉంటే మళ్ళీ మనకి ఇలాంటి సదుపాయాలు అంటే ఒక పిహెచ్సి కట్టాలి, లేకపోతే సచివాలయం కట్టాలి, ఒకటి పోలీస్ స్టేషన్ కట్టాలి, తహసీల్దార్ ఆఫీస్ కట్టాలి అంటే ఖచ్చితంగా ఆ భూమి కూడా అవసరం ఉంది. కాబట్టి దీని మీద కూడా ఈ సభలో డిస్కషన్ పెట్టమని చెప్పారు. ఇది కాకుండా గతంలో కాకుండా ఒక రీసెంట్ పాస్ట్లో కూడా మనం కొన్ని సంస్థలకి, కొన్ని ఇండస్ట్రీస్కి, కొంతమంది ఇండివిజువల్స్కి, వ్యక్తులకి మనం ల్యాండ్ ఏలియనేషన్ చేసాం. అంటే ప్రభుత్వ భూమి వారి పేరు మీద చేసాం. అదే ఏదో ఒకటి మన ఒక పర్పస్ కోసం చేసాం. ఒక ఇండస్ట్రీ పెట్టాల్సిందే, లేకపోతే కంప్లైంట్లో ఈ ల్యాండ్ ఇష్యూ, భూమి విషయం మీద కంప్లైంట్ చాలా ఎక్కువ ఉంది. ఒక సోమవారం నేను కూర్చుంటే, జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో అక్కడ కూర్చుంటే దాదాపు ఒక 300, 400 టోటల్ నాకు కంప్లైంట్స్ వస్తాయి.
అమ్మా. ఏటమ్మా?
దీంట్లో రెవెన్యూ సంబంధించి కంప్లైంట్స్ ఒక 150 లేకపోతే 200 వరకు కూడా ఒక రోజు మనకి, అంటే ఒక సోమవారంకి మనకి దగ్గర వస్తుంది.
వస్తాను వస్తాను. ఎక్కడున్నావు?
అంటే ఒక 50% కంటే ఎక్కువ, 50% కంటే ఎక్కువ రెవెన్యూ సమస్యలే.
నేను వచ్చాను. ఎక్కడుంది ఆవిడ? రెడ్డి అక్కడ నేను వెళ్తాను.
దీంట్లో మరీ ముఖ్యంగా ల్యాండ్ సమస్యలు.
అలాగే
సో కాబట్టి ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం చాలా చాలా సంతోషం.
సరే సరే, అక్కడికి వెళ్తాను.
ఒకటి అంటే ఒక పెద్ద స్థాయి అధికారి, ఒక సీనియర్ లెవెల్ తహసీల్దార్ లేకపోతే ఇంకొక టీంలో డిప్యూటీ తహసీల్దార్, వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ ఉన్న విఆర్ఓ, అక్కడ ఉన్న సర్వేయర్, మండల్లో ఉన్న సర్వేయర్ అన్ని రికార్డ్స్ తీసుకొని మీ దగ్గర వస్తారు. మీ దగ్గర వచ్చిన ముందుగానే నేను ఒకటి వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ ఉన్నారు అందరికీ ఆ 1B ఖాతా నంబర్ ఎవరెవరు ఉన్నాయి అది ఒక బోర్డులో పెట్టమని తహసీల్దార్ గారు ఒక బోర్డులో పెట్టారు. దయచేసి అది కూడా మీరు దయచేసి చూడండి. అంటే ఏదైనా మీకు కూడా డౌట్ ఉండొచ్చు, అంటే గతంలో మీ పేరు ఉంది, ఈ రోజు కూడా ఉందా లేదా, అది కూడా మీ దగ్గర మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఇది కాకుండా విస్తీర్ణం కూడా కొన్ని చోట్ల మారిపోతాయి. ఇది కాకుండా విస్తీర్ణం భూమిలో ఒకటి, మీ డాక్యుమెంట్లో ఒకటి, అది కూడా ఉండొచ్చు. ఇది కాకుండా గతంలో ఈ భూమి నా